ఈరోజు కూటమి రాజకీయం ఎలా ఉందంటే, 1 గుడి, 2 బడి, 3 జగన్మోహన్ రెడ్డి. ఈ మూడు దాంట్ల మీదనే రాజకీయం చేసుకుంటా ఈ విధంగానే కాలక్షేపం చేసుకుంటా 5 సంవత్సరాలు ఇలాగే గడిపేటట్టున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎటువంటి ఇది లేకుండా వాళ్ళకు ఏ విధమైనటువంటి సంక్షేమ ఫలాలు కానీ, అలాగే వాళ్ళు చెప్తానే అభివృద్ధి కానీ ఏదే కానీ అందకుండా ఈ విధంగా చేసుకుంటూ పోతున్నారు. అలాగే ఈ మధ్యనే ఒక వారం 4-5 రోజుల కిందట కోడూరులో అరవ శ్రీధర్ అని జనసేన ఎమ్మెల్యే ఒక మహిళా ఉద్యోగి మీద బలవంత పెట్టి కారులోనే రేప్ చేసిన సంఘటన ఆమె బహిరంగంగా చెప్పిన, కారులోనే నన్ను ఈ విధంగా చేశాడని బహిరంగంగా ఆమె ప్రెస్ దగ్గరికి వచ్చి చెప్పినా కూడా ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టిన దాఖలాలు లేవు. అలాగే అధికారంలో ఉన్న ప్రభుత్వం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ ప్రభుత్వం కానీ కనీసం అతని పార్టీ, ఇతను మా ఎమ్మెల్యే ఇలా చేశాడు, అతని పార్టీ నుంచి సస్పెండ్ చేసే దాఖలాలు కానీ ఎటువంటి ఏమీ చేయకుండా ఈ విషయం ఈ అరవ శ్రీధర్ అనే వ్యక్తి ఈ మీడియాకు రాకముందే వారం రోజుల క్రితమే, అది కూడా మీడియాలో కూడా వచ్చింది, కొద్ది రోజుల క్రితమే పవన్ కళ్యాణ్ హెచ్చరించారు, మీ అందరి మీద వైసీపీ నాయకులు కన్నేస్తున్నారని. కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేల మీద వైసీపీ నాయకులు ఏ విధంగా కన్నేస్తారు? మీరు తప్పు చేస్తేనే కదా కన్నేసేది. మీరు ఎటువంటి తప్పు చేయకపోతే మీ జోలికి వచ్చే అవకాశం ఎందుకుంటుంది మాకు? ఖచ్చితంగా అరవ శ్రీధర్ అనే వ్యక్తిని ఖచ్చితంగా న్యాయస్థానం ముందు నిలబెట్టి ఖచ్చితమైన శిక్ష పడేలాగా చూడాలని చెప్పి, ఇటువంటి వ్యక్తులను పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి ప్రముఖంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అకాల వర్షాల మూలాన కాజీపేట మండలంలో పంట నష్టం జరిగింది. అందరిది మండల వ్యాప్తంగా నష్టం జరిగితే ఇక్కడ ఎమ్మెల్యే వచ్చి ఏటూరుకు సంబంధించిన ఒక వాళ్ళ కార్యకర్త ఒక ఎకరా పొలం చూసిపోయినాడు. మిగతా ఆ కార్యకర్త ఒకడేనా? మిగతా వాళ్ళందరూ ఓటేయలేదా? కాజీపేట మండలంలో ఎవరు టీడీపీకి? మిగతా వాళ్ళ పొలాలు కాదా? అతని ఒక్కటేనా పొలము? అతను ఒక్కడే నష్టపోయినా? వేరే వాళ్ళు ఎవరు నష్టపోలేదా? ఇవన్నీ ఏమి గౌరవ ఎమ్మెల్యే గారికి కనిపించవా? కనీసం నష్టపోయిందనే మాట కూడా చెప్పకుండా ఎటువంటి పరిహారం ఇస్తామని కానీ, లేదా ఈ విధంగా నష్టం జరిగింది దాన్ని పూరుస్తామనే మాట కానీ చెప్పకుండా కానీ ఆయన మైదుకూరికి ఏదో గెస్ట్గా రావడం, గెస్ట్గా మళ్ళీ హైదరాబాద్ పోవడం, ఆయన పనులు చేసుకుంటూ ఆయన నిశ్చింతగా ఉన్నాడు. ఇక్కడ వాళ్ళ కార్యకర్తల పరిస్థితి అయితే తిన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఆల్రెడీ సర్పంచుల పదవీ కాలం అయిపోవచ్చింది. ఇప్పుడు పోయి ఎలక్షన్లు జరపండి, మేమంతా సిద్ధంగా ఉన్నాం. మీ ప్రభుత్వంలోనే ఉంది కదా, మీరు ఎలక్షన్లు జరిపెట్టండి, లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టండి. మేము ప్రతి పంచాయతీలో కూడా సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు సిద్ధంగా ఉన్నాడు. ఏదో ఎలా అంటే బాహుబలిలో ప్రభాస్ యుద్ధానికి సిద్ధంగా ఉండేట్టు మా కార్యకర్తలందరూ ప్రతి పంచాయతీలో కూడా ఎప్పుడెప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తే మళ్ళీ మేము గెలిచి వస్తామని చెప్పి ఆ విధంగా మా కార్యకర్తలందరూ, నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు.
చెప్పారని చెప్పేసి నేను ఈవోకు ఫోన్ చేస్తాను, ఆయనే చెప్పినాడు ఎమ్మెల్యే గారు ఇయ్యొద్దు అన్నారండి, వాళ్ళు పండగ చేసుకోవద్దని. అక్కడ వాళ్ళు చెప్పేది వింటే కన్నా మనకే సిగ్గేస్తుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, సంక్రాంతి పండగకు ఎక్కడెక్కడి నుంచే నేనే పిలిచే ఏర్పాట్లు చేసినా, అదంతా నేనే కల్పించినా, అందరినీ ఊర్లలోకి రావడానికి నేనే బాటలు వేసినా అని చెప్తారు. ఒక ఎమ్మెల్యే మీ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే ఒక పంచాయతీలో ఎండోమెంట్ గుడిలో సంక్రాంతి పండుగ జరుపుకోకూడదు, లెటర్ ఇవ్వద్దని చెప్పారంటే ఇంతకన్నా ఏమన్నా ఘోరం ఉంటుందా? వాళ్ళ నిజానికి మిడ్తూరులో అనే సంక్రాంతి పండుగ పారాడు జరుపుకోలే. ఒకసారి ఈ విషయంలో అయినా సుధాకర్ యాదవ్ గారు గమనించాలి, వాళ్ళ లీడర్లు ఏ విధంగా చేస్తారు అందని. అలాగే మిడ్తూరులో, నాగసానిపల్లెలో దాదాపు 4-5 పంచాయతీల్లో ఎక్కడ గుడి బడికాడ రాజకీయం చేస్తా వాళ్ళే ఫ్లెక్సీలు దించడం, వాళ్ళే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టడం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళే చేయడం, ఏమంటే స్టేషన్ కాడికి వచ్చేసి మా ఎమ్మెల్యే చెప్పిండని చెప్పడం. మేము చెప్తానా, మీరు మీ అధికారం ఉంది కాబట్టి మా వాళ్ళు బాధపడతారు, 2 నెలల్లో, 3 నెలల్లో, 4 నెలల్లో బాధపడతారు. మీరు ఇట్లాగే చేసుకుంటా పోతే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి 29లో సీఎం అయిన బట్టే 5 ఏళ్ళు అంటే 5 ఏళ్ళు అంటే 1825 రోజులు మీరు ఊళ్ళల్లో కూడా తిరగలేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా గుడి బడికాడ రాజకీయం మానుకొని చక్కగా మీరు మీ పరిపాలన చేయండి, డెవలప్ చేయండి, మీరు ఏ విధంగా సహకరించండి, దానికి మేము పూర్తిగా సహకరిస్తాం. అంతేగాని మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టి మా వాళ్ళని జైల్లో పెట్టి మీరు సంతోషంగా ఉంటామంటే మాత్రం రేపు పొద్దున్న మీరు 1825 రోజులు ఊళ్ళో వదిలిపెట్టి తిరగాల్సి ఉంటుంది. దాంట్లో ఎటువంటి ఉండదు. ఇంకొకటి ఉంది ఇక్కడ, ఏముంది బా మీ పెద్ద ఆయన మంచోడు, మేము ఏమన్నా కానీ పట్టుకొని పోయి ఆయన కాడ పడతాము, మళ్ళీ మాకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మేము మా పెద్ద ఆయన మంచోడు ఇంకొకటి అనేది మాకు అనవసరం. అటువంటి వాళ్ళని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరినైనా సరే, మా లీడర్ ఎవడైనా సరే తొడుకొని పోయినా ముందు వాడిని బొక్కలు వేసిన తర్వాతనే ఇలా బొక్కలు వేస్తాం. దాంట్లో ఎటువంటిది ఉపేక్షించి ఉండదు. మోమాటం లేకుండా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నాం, ఎవరైనా కానీ రేపొద్దున మన వాళ్ళని శిక్షించిన వాళ్ళని, మన వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళని ఎవరైనా కానీ రేపొద్దున గౌరవ ఎమ్మెల్యే గౌరవ రఘురామరెడ్డి గారు కాబోయే ఎమ్మెల్యే 29లో ఆయన దగ్గరికి తీసుకొని పోయినారని తెలిస్తే ఎటువంటి పరిస్థితుల్లో ముందు ఈయన్ని జైలు వేసిన తర్వాతనే వాళ్ళని జైలు వేస్తాం. దాంట్లో ఎటువంటి ఉపేక్షించే పద్ధతి కూడా పెట్టుకోము మేము. అలాగే ఈ మధ్యన సుధాకర్ యాదవ్ గారు మాట్లాడుతూ అభివృద్ధి చేస్తా ఉన్నాం, బాగా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం అన్నారు. అభివృద్ధి అనేది ఒక ఊరికి రోడ్డు వేస్తే అభివృద్ధి, ఒక మనిషి ఒక కుటుంబం ఆదాయ వనరులు పెరిగితే అభివృద్ధి? మీరే మిమ్మల్ని అడుగుతానండి మీడియా వాళ్ళని, ఒక కుటుంబం యొక్క ఆదాయ వ్యవహారాలు పెరిగితే అభివృద్ధి అంటామా? ఒక ఊరికి రోడ్డు వేస్తే అభివృద్ధి అంటామా? రోడ్డు వేసిన దాన్నే అభివృద్ధి అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పుకుంటా పోతుంది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబ వ్యవహారము, ఒక ఊర్లో ప్రజల ఆదాయ వ్యవహారాలు పెరిగితే అదే నాకు అభివృద్ధి అని చెప్పేసి మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా పరిపాలన చేశారు. ఈ రోజున వాళ్ళు ఏమన్నా రోడ్డు వేసి మేము అభివృద్ధి చేసినామంటారు.
అది అభివృద్ధి అంటే ఏందో కూడా సుధాకర్ యాదవ్ గారు తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విద్య, వైద్యం ఈ రెండింటి మీదనే ఒక విద్య, ఒక వైద్యానికి వచ్చేసి మన ఆరోగ్యశ్రీలో 25 లక్షలు ఏర్పడేలాగా చేస్తానని చెప్పేసి 3,300 రూపాయలకు, 3,300 కోట్ల రూపాయలకు ఆయన అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు కేవలం 2.5 లక్షకు 5,000 కోట్లు పెట్టుబడి పెడతాను అంటే ఏ విధంగా దోసుకుంటానో, ఏ విధంగా దోసుకొని దాచుకుంటానో కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి ముఖ్యంగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.